బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుఫాన్ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట తహసీల్దార్ మాగర్ల రాజేంద్ర తెలియజేశారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ తుఫాను నేపథ్యంలో జిల్లా అధికారుల ఆదేశాల మేరకు మున్సిపల్, పోలీస్ శాఖల అధికారులతో ముందస్తు చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. లోతట్టు ప్రాంతాల్లో పర్యటించి ప్రజలను అప్రమత్తం చేస్తున్నామన్నారు.
దానికి కానీ ఏంటంటే ఈరోజు రేపు కొంచెం కొంచెం భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉన్నందున ఎక్కడ కూడా మా మండల పరిధిలో ఉన్నటువంటి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరినీ కూడా విఆర్ఓస్ని ప్లస్ మా స్టాఫ్ని ప్లస్ మండల ఆఫీసర్స్ని ఎంపీడీఓ గారితో తర్వాత కమిషనర్ గారితో కోఆర్డినేషన్ చేసుకుని సిఐ గారితో కూడా కోఆర్డినేషన్ చేసుకుని మండలంలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఎలాంటి నష్టపరిహారం నష్టం జరగకుండా ఎదుర్కొనే దానికి మేమంతా కూడా ముందస్తు జాగ్రత్త వహిస్తాం తెలియజేస్తాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.